నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు పట్టణంలో ఒక యువకుడిపై జరిగిన దాడి ఘటనకు సంబంధించి నిన్న జిల్లా పోలీసుల తరపున అధికారిక ప్రకటన విడుదల చేయడమైనది. అదే ప్రకటనను అన్ని మీడియా గ్రూపులకు పంపడం జరిగింది. అయితే, ఒక గ్రూపులో బాధితుడు గంజాయి సమాచారాన్ని ఇచ్చేయడమే కారణంతోనే దాడి జరిగిందనే విధంగా వార్త ప్రచురించబడింది. ఈ వార్త పూర్తిగా అవాస్తవం, తప్పుదారి పట్టించే విధంగా ఉంది. వాస్తవం ఏంటంటే, బాధితుడ యువకుడికి మరియు సీనియర్ విద్యార్థులకు మధ్య గతంలో కొన్ని వ్యక్తిగత మనస్పర్ధలే ఈ దాడికి కారణం. ఈ ఘటనకు సంబంధించి బాధితుడే స్వయంగా వీడియో విడుదల చేశాడు. అలాగే అతని ఫిర్యాదు ఆధారంగానే పూతలపట్టు పోలీస్ స్టేషన్లో చట్టపరమైన కేసు నమోదు చేయబడింది. గంజాయి సమాచారం ఇచ్చిన అంశానికి ఈ ఘటనకు ఎలాంటి సంబంధం లేదు. పోలీసులు విడుదల చేసిన అధికారిక సమాచారం కాకుండా, నిర్ధారణ చేయని అసత్య వార్తలను ప్రచారం చేయడం చట్టరీత్యా నేరం. తప్పుదారి పట్టించి ఫేక్ న్యూస్ ప్రచారం చేసి సంబంధిత వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని జిల్లా పోలీసులు స్పష్టంగా హెచ్చరిస్తున్నారు. ప్రజలు, మీడియా ప్రతినిధులు ధృవీకరించిన అధికారిక సమాచారం మాత్రమే ప్రచారం చేయాలని జిల్లా పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.